Jai Govindha. కౌస్తుని యొక్క ఆశీర్వాద బలంతో రఘువుకి అజుడు జన్మించాడు అని మనం తెలుసుకున్నాం కదా. రూపంలోనూ గుణంలోనూ రఘుమహారాజుకి సాటి లేనివాడు అజుడు. అజుడు రోజు రోజుకి విద్యా వినయ సంపన్నుడై, యువకుడై, సర్వగుణ సంపన్నుడు అయి పెరుగుతూ ఉన్నాడు. ఇలా ఉండగా విదర్భ దేశానికి రాజు భోజుడు, అతని యొక్క చెల్లెలు ఇందుమతి. ఆమెకు స్వయంవరాన్ని ప్రకటించాడు భోజుడు. ఆ స్వయంవరార్థమై అన్ని దేశాల యొక్క రాజులకి ఆహ్వానాన్ని పంపించాడు. అలాగే రఘుమహారాజుకి కూడా ఆహ్వానాన్ని పంపిస్తే తను తన పుత్రుడైన అజుడిని స్వయంవరార్థమై పంపించాడు. ఆ స్వయంవరంలో మగధేశ్వరుడు, అంగరాజు, అవంతినాథుడు, కార్తవీర్యార్జునుడు ఇలా సాటిలేని మేటి యోధులందరూ కూడా ఆ స్వయంవరార్థమై వచ్చి నిలిచారు. అక్కడ అందరు రాజుల్ని చూస్తూ ఇందుమతి సర్వగుణ సంపన్నుడైన అజుడిని వరించింది. అజుడు ఇందుమతుల యొక్క వివాహం భోజుడు చాలా ఘనంగా చేసి వాళ్ళకి అయోధ్య నగరానికి తిరిగి పంపిస్తూ ఉండగా ఆ మార్గములో అన్ని దేశాల యొక్క రాజుల్ని ఓడిస్తూ అజుడు తన రాజ్యానికి చేరుకున్నాడు. రఘుమహారాజు తన పుత్రుడి యొక్క విజయాన్ని చాలా శ్లాఘించాడు. అలాగే పట్టాభిషిక్తుడిని చేశాడు. రఘుమహారాజు అందరి రాజుల వలె తన తండ్రుల వలె వానప్రస్థాన్ని స్వీకరించి యోగ మార్గం ద్వారా బ్రహ్మలోనికి ఐక్యం కావాలని, మోక్షాన్ని చేరుకోవాలనే ప్రయత్నంలో మోక్షాన్ని కూడా చేరుకున్నాడు. అజుడు ఇందుమతికి దశరథుడు జన్మించాడు. ఒకరోజు ఉద్యానవనంలో అజుడు ఇందుమతి ప్రయాణం చేస్తూ ఉండగా ఇందుమతి మెడలో ఒక మాల పడి ఆమె అక్కడికక్కడ మరణించింది. ఆ దుఃఖానికి, తన యొక్క భార్యా వియోగానికి తట్టుకోలేక అజుడు విరహ వేదంలో ఉండిపోయాడు. ఇందుమతి పూర్వజన్మలో అప్సరస, తన శాప కారణంగా ఇలా మానవకాంతగా జన్మించింది అనే విషయం తెలిసినా సరే అజుడు తన భార్యా వియోగాన్ని తట్టుకోలేక నిరంతరం కూడా దుఃఖ పీడితుడై రాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. దుఃఖంలోనే ఉంటూ గంగా సంగమంలో తన దేహాన్ని త్యాగం చేశాడు. దశరథుడు రాజయ్యాడు. దశరథుని యొక్క చరిత్రను మనం తర్వాత భాగంలో తెలుసుకుందామా మరి? జై గోవిందా.